పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణానికి ముందు అనేక ప్రమాదాల నుంచి తప్పించుకున్నారు. తాజాగా జగ్గయ్యపేట సమీపంలో ట్యాంకర్ను తప్పించబోయి బైక్ పైనుంచి కింద పడిన వీడియో బయటకొచ్చింది. మొత్తంగా ఎన్టీఆర్ జిల్లాలలో ప్రవీణ్ మూడు చోట్ల ప్రమాదాలకు గురైనట్లు ఇప్పటిదాకా వెలుగు చూసిన వీడియోల ద్వారా వెల్లడవుతోంది.
పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణం వెనకున్న వాస్తవాలు వెలికి తీసేందుకు సీసీ కెమెరాలు జల్లెడ పడుతున్న వేళ పలు ఆసక్తికర ఘటనలు బయటకొస్తున్నాయి. ప్రవీణ్ ఊగుతూ ప్రయాణిస్తున్న క్రమంలో పలు ప్రమాదాల బారిన పడబోయి తప్పించుకున్నట్లు తెలుస్తోంది. గత నెల ఇరవై నాలుగున హైదరాబాద్లో బయలుదేరిన ప్రవీణ్ ఏపీలోకి ప్రవేశించిన తరువాత జాతీయ రహదారిపై సీసీటీవీ దృశ్యాల్ని రాజమహేంద్రవరం పోలీసులు సేకరించారు. ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల సమయంలో తెలంగాణ సరిహద్దు దాటిన ప్రవీణ్ మూడు గంటల ఇరవై నిమిషాలకు జగ్గయ్యపేట సమీపంలోని వెంకటసాయి ఫుడ్ ప్లాజా వద్దకు చేరుకున్నారు. ఈ క్రమంలో ఓ భారీ ట్యాంకర్ను తప్పించబోయి అదుపు తప్పి కింద పడ్డారు. ప్రవీణ్ వెనుక వస్తున్న ఆర్టీసీ డ్రైవర్ అప్రమత్తంగా బస్సుని పక్కకు మళ్లించడంతో అక్కడ ఆయనకు పెద్ద ప్రమాదం తప్పింది. ఓ నలుగురు వ్యక్తులు వచ్చి ప్రవీణ్ బైక్ ని పైకి లేపారు. ఈ ప్రమాదంలో ఆయన బైక్ ఎడమవైపు బంపర్ కొద్దిగా దెబ్బతింది. అయితే అప్పటికే హెడ్లైట్ బాగానే ఉంది. అక్కడికొచ్చిన వారు ప్రవీణ్తో మాట్లాడే ప్రయత్నం చేయగా పర్వాలేదు అన్నట్లు సైగ చేశారు. ఆ తర్వాత అతి కష్టంగా బుల్లెట్ను ఐదారు సార్లు కిక్ కొట్టి స్టార్ట్ చేసి ప్రవీణ్ అక్కడి నుంచి ముందుకు సాగారు. తెలంగాణ దాటి AP సరిహద్దుల్లోకి ప్రవేశించాక ఎన్టీఆర్ జిల్లాలో ప్రవీణ్ మూడు చోట్ల రోడ్డు ప్రమాదాలకు గురైన వీడియోలు బయటకొచ్చాయి.